నగరంలోని యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలోని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుండి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖు అరవై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంటుంది అన్నారు. సీఎం ఆదేశాల మేరకు తొంభై తొమ్మిది శాతం పింఛన్లను పంపిణీ చేస్తున్నామన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పింఛన్ల కోసం వృద్ధులను, మహిళలను, వికలాంగులను సచివాలయాల చుట్టూ తిప్పుకునేదని, ఆ క్రమంలో కొందరు మరణించడం జరిగిందని గుర్తు చేశారు. ప్రస్తుతం ఆ పరిస్థితి లేదన్నారు. అదే పింఛన్ల కార్యక్రమాన్ని తమ ప్రభుత్వం ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ విజయవంతంగా పూర్తి చేస్తున్నామన్నారు. చంద్రబాబు లాంటి అపార అనుభవం ఉన్న నాయకునికి జగన్ వంటి అనుభవం లేని నాయకులకి చాలా తేడా ఉందన్నారు. నిన్నటి బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని చెప్పుకొచ్చారు. ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు ఒక్కొక్కటి పూర్తి చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్ల పంపిణీ విషయంలో ఎన్నికల ముందు చెప్పిన విధంగా ఆరియర్స్తో సహా మొదటి నెలలోనే పింఛన్లను అందించామన్నారు. చెప్పిన మాట ప్రకారం సామాజిక పింఛన్లను నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు, బెడ్పై ఉన్న పేషెంట్లకు పదిహేను వేల చొప్పున పెంచి ఇవ్వటం జరిగిందన్నారు. అన్నా క్యాంటీన్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి నిరుపేదల కడుపు కొట్టారన్నారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఉదయాన్నే కూలీ పనులు వారి కోసం రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి కేవలం ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం అందిస్తున్నామన్నారు. వాటిని జగన్ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే తిరిగి అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా పునరుద్ధరించామని చెప్పారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, రైతు భరోసా కింద రైతులకు ఇరవై వేలు అందించడం జరిగిందన్నారు. త్వరలో తల్లికి వందనంతో ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అందించనున్నామన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు వాటన్నింటినీ అధిగమించి ఒక్కొక్కటిగా హామీలన్నీ నెరవేరుస్తున్నారని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో మున్సిపాలిటీలకు ప్రజలు కట్టే పన్నులకు ఇకపై ఆయా మున్సిపాలిటీలకే ఖర్చు చేసే విధంగా ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం మున్సిపాలిటీకి ప్రజలు చెల్లించే ఇంటి పన్నులు, కుళాయి పన్నులు, ఇతర పన్నులకు సీఎఫ్ఎంఎస్లోకి తీసుకెళ్లి దారి మళ్లించి ఇష్టారాజ్యంగా వ్యవహరించిందన్నారు. రానున్న మూడు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి అందించాలనే సంకల్పించడం జరిగిందన్నారు. తమది ప్రజా ప్రభుత్వమని, ప్రజల అవసరాలను గుర్తించి వారి బాగోగులు చూస్తున్నామని మంత్రి నారాయణ వివరించారు.
ఈ రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీ ఈ రాష్ట్రంలో పండుగ వాతావరణం ఉంది. దాదాపు అరవై ఎనిమిది లక్షల మంది పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉండారో, వృద్ధులు, వికలాంగులు, వాళ్ళందరికీ పండగ వాతావరణంగా జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఒకటో తేదీ మీరు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్కి పెన్షన్స్ ఇవ్వాలా. తెల్లవారుజాము ఆరుకే పెట్టున్నారు, అయితే అధికారులు ఇబ్బంది పడుతున్నారని మొన్న ఏడు నుంచి ఇమ్మన్నారు, ఏడు గంటల నుంచి. అందువల్ల ఈరోజు వృద్ధులు వాళ్ళందరూ కూడా ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. అన్న ప్రకారమే ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ పైన పెన్షన్స్ ఒకటో తేదీ ఇస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి మొన్న ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్ ముందు ఇంటింటికి పెన్షన్స్ ఇవ్వమని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చెప్తే అది ఇవ్వటానికి కుదరదు, అందరూ సచివాలయాలకు రండని ఆ యొక్క ఎండల్లో ఆ ఎండలు వృద్ధులందరినీ యాక్చువల్గా సచివాలయానికి పిలిపించారు. అక్కడ ఇవ్వడం జరిగింది, కొందరు చనిపోవటం కూడా జరిగింది. ఇవ్వలేము, కుదరదు అని చెప్పాడు. అలా ఇంటికి పోయి ఇవ్వటం కుదరదని. కానీ ఈరోజు ఎలా కుదురుతుందండి? ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికున్న అపార అనుభవంతో ఎందుకు కుదరదని, ఎలా చేయాలనేది ఒక దిశానిర్దేశం ఇచ్చారు. ఈరోజు చక్కగా ఒక్క రోజులో ninety nine point nine percent ఇచ్చేస్తున్నారు. ఇది ఒక అనుభవం ఉన్న నాయకుడికి అనుభవం లేని నాయకుడికి ఉన్న వ్యత్యాసం. ఇది నిన్న బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. గత ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం, పేదలకని చెప్పుకునేది. మాటలు చెప్తే ఏం లాభం, చేతల్లో ఉండాలి. అందుకని నిన్న బీసీలకి పెద్ద పీటేశారు, బీసీలకి బడ్జెట్లో పెద్ద పీటేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో అందులో ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. పెన్షన్స్ రాగానే పెన్షన్స్ ఇచ్చారు. ఆ ఇవ్వటం కూడా ఏంది, అరియర్స్తో కూడా ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అరియర్స్తో కూడా ఇస్తానని మొదటి నెలలో అరియర్స్తో కూడా ఇచ్చారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ముఖ్యమంత్రి గారు అరియర్స్తో కూడా ఇస్తానంటే ఎవరు నమ్మలా. కానీ మొదటి నెలలో ఇచ్చేశారు. తర్వాత ఏదైతే నాలుగు వేలు చేస్తానన్నారో, వికలాంగులకు ఆరు వేలు చేస్తానన్నారు, బెడ్ మీద లేలేని వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు పదిహేను అన్న ప్రకారం చేశారు. అంతేకాకుండా ఈరోజు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. రెండు వందల అన్నా క్యాంటీన్ చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అవన్నీ క్లోజ్ చేశాడు. ఎందుకు క్లోజ్ చేశాడు ఎవరికి తెలుసు. దాన్ని శాడిజం అంటారు. ఐదు రూపాయలకి చక్కగా ప్రతి పూటకి చక్కటి భోజనం పెడుతుంటే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు, రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేసేవాళ్ళు, పేదలు, నిరుపేదలు. ఎవరైతే ఉదయాన్నే లేచి ప్లంబర్ పనికి, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ వర్క్కి లేదా మార్కెట్లోకి పోయేవాళ్ళు ఇంట్లో వండుకొని పోలేరు, తినిపోలేరు, టైం చాలదని అన్నా క్యాంటీన్స్ పెట్టారు. వాటిని మూసేసాడు. ఎందుకు మూసేసాడో తెలియదు. అదే సైకో మెంటాలిటీ. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే వెంటనే అవన్నీ రీఓపెన్ చేస్తాం, వెంటనే రీఓపెన్ చేసాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసాం. ఈ బడ్జెట్లో అంటే ఈ సంవత్సరంలోనే, ఈ సంవత్సరం ఎండింగ్ లోపల పిల్లలకి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికే క్యాబినెట్ మన జరిగిన బడ్జెట్లో నిన్న జరిగిన బడ్జెట్లో చక్కగా పెట్టారు. అదేవిధంగా రైతులకి ఇరవై వేలు ఇస్తామని యాక్చువల్గా ఎలక్షన్స్ ముందు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కౌలు రైతులు అయితే వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని నిన్న బడ్జెట్లో పెట్టారు. రాష్ట్ర ఖజానా ఖాళీ వచ్చేటప్పటికి అనేక ఆర్థిక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ కానీ అసలు రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలా, ఆర్థిక వ్యవస్థను ఎలా తీసుకోవాలో తెలీదు. ఒకరికి జీతం పదివేలు వస్తుందంటే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఇంటికి రెంట్ ఎంత, పాలకెంత, ప్రొవిజన్స్కి ఎంత, మిల్క్కి ఎంత, పిల్లలకి చదువు ఎంత. ఇరవై ఐదు వేలు వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, దాన్ని బడ్జెట్ అంటారు. యాభై వేలు నెలకు జీతం వచ్చేవాళ్ళు చేసుకుంటారు, లక్ష జీతం వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఐదు లక్షల ఆదాయం వచ్చేవాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ని కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. అలాంటి ప్లానింగ్ గత ప్రభుత్వం లేక నిర్విరామం చేసి అన్ని వ్యవస్థలు నిర్మాణం చేసింది. నా శాఖకు తీసుకుంటే మున్సిపల్ శాఖకి ప్రజలు కట్టే ట్యాక్సులు ఏదైతే ఉన్నాయో అవి మున్సిపాలిటీలో ఉండాలి. మున్సిపాలిటీలో చైర్పర్సన్, మేయర్సు, కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళందరూ కౌన్సిలర్స్ అందరూ మీటింగ్లు పెట్టుకొని నిర్ణయించుకోవాలి, ఆ డబ్బులతో ఏం చేయాలి, రోడ్లు వేయాలా, లైట్లు వేయాలా, డ్రైనేజీలు కట్టాలా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలా, ఇంకేం చేయాలని వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ డబ్బులను వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. అట్టాడిది జగన్మోహన్ రెడ్డి సిఎఫ్ఎంఎస్లో తీసిపోయి దాని దారి మళ్ళీ ఇచ్చేశాడు. అయితే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారిని అడిగాను, సార్ మా మున్సిపల్ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలు ఇంటి పన్ను, water tax, vacant tax, building approval కడుతున్నారు. ఆ డబ్బులు నూట ఇరవై మూడు మున్సిపాలిటీకి వదిలేస్తే వాళ్ళు చక్కగా కౌన్సిల్లో రిజల్యూషన్ చేసుకొని వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, అప్పుడు మున్సిపాలిటీస్ బాగుపడతాయంటే వెంటనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా రేపు ఒకటో తేదీ నుంచి, ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మున్సిపల్ శాఖలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని వాళ్లే ఖర్చు పెట్టుకునేటట్టుగా నేను యాక్చువల్గా బడ్జెట్లో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా పెద్ద డెసిషన్, చిన్న డెసిషన్ కాదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు గత ముఖ్యమంత్రి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీకి ఇవ్వటం అంటే చిన్న డెసిషన్ కాదు. అటువంటి డెసిషన్ ఇచ్చి నా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ప్రతి ఇంటికి రోడ్ల రోడ్లు వేయటం కాదు, ట్యాపు ట్యాపు రోడ్లా కాదు, ప్రతి ఇంటికి వేయాలి. అంతేకాకుండా బోర్ల నుంచి కాదు వాటర్ డ్రా చేయటం, రివర్ల నుంచి వాటర్ డ్రా చేయాలని ఆదేశించారు. దాని మీద ఒక పెద్ద ప్రాజెక్ట్ యాక్చువల్గా ఈరోజు మున్సిపాలిటీలో జరుగుతుంది, అదేవిధంగా పంచాయతీలో కూడా జరుగుతుంది. మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల అవసరాలు ఏదో గమనించి చేస్తుంది. నిన్న బడ్జెట్ చాలా చక్కగా మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అందుకని ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఈ నాలుగు వేలు పెన్షన్తో కూడా ఏమి లేదా పెంచడం? నాలుగు వేలు పెన్షన్ పెంచాం రాగానే, అది కూడా ఏమి లేదా? బడ్జెట్ లేకుండానే బడ్జెట్ లేకుండానే పెంచాం. గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితం అన్నాం, అది అబద్ధమా? కాబట్టి వాళ్ళు ఏదో చెప్తుంటారు, ఏదో ఒకటి చెప్పాలా. ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు లేకుండా చేశారు. పదకొండు సీట్లకు పరిమితం చేసి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, దానికి కూడా నీ పార్టీ పనికిరాదని ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడైనా వాళ్ళు జ్ఞానం తెలుసుకుని చేసిన తప్పుని సరిదిద్దుకుంటే ప్రజలు క్షమిస్తారు, లేదంటే క్షమించరు. అసలు ఈ రాష్ట్రంలో ప్రజలు వైసీపీని క్షమించే ప్రసక్తే లేదు. ఓకే.
యాభై నాలుగు డివిజన్ల పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు నారాయణ గారికి ప్రజలందరూ కూడా ఇక్కడ సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల్లో చెప్పిన విధం ప్రకారంగానే మూడు వేల ఉన్న రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు మొదటి నెలలోనే పెంచి, వికలాంగులకి మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేల రూపాయలకు పెంచి, కొంతమంది సపరేట్ కొన్ని పెన్షన్లు పదిహేను వేలు పదివేల రూపాయలు కూడా పెంచి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి చేశారు. ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకుంటే యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకి నారాయణ సారు ఆ రోజు ఎలక్షన్ ముందరే చెప్పారు, నేను ఈ రెండు డివిజన్లు దత్తత తీసుకుంటానని. చెప్పిన మాట ప్రకారమే ఈరోజు ఈ రెండు డివిజన్లకి ఎంత అభివృద్ధి చేయాలో, ఎంత సంక్షేమం చేయాలో ప్రతి దానికి కూడా చెప్పిన ప్రకారం చేసుకుంటా పోతున్నారు. ఈ డివిజన్ రెండు డివిజన్ల తరపున మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పింఛన్ పంపిణీ ప్రోగ్రాంకి మన డివిజన్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరికి నాలుగు వేలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీని అమలు పరుస్తూ ఆయన ముందుకు సాగ సాగడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఏ విధంగా అమ్మ అమ్మకి వందనం కానివ్వండి, రైతుకి ఇవ్వడంలో కానీ ఏదైనా సరే ఒక్కొక్కటిగా ఆయన నెరవేర్చుకుని వస్తున్నారు. అందుకు దా మనకు మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారికి, నారాయణ సార్ గారికి, అలాగే మన మంత్రివర్యులు నారాయణ సార్ గారికి మా వార్డు తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నెల్లూరు డీటెయిల్స్ కావాలి నాకు.
నమస్కారం. ఈరోజు యాభై నాలుగో డివిజన్ పింఛన్ కార్యక్రమానికి మేము నారాయణ సార్ గారు, ఇక్కడ తోటి కార్పొరేటర్ సఫియా మేడం గారు అందరూ కలిసి, ముస్లిమ్స్ అందరు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తూ అందరికీ సహకారం అందిస్తూ సార్ నారాయణ సార్ గారు అందరి గురించి ప్రత్యేకంగా అన్ అందరి సమస్యలు తెలుసుకుంటూ ప్రజల ముందుకు వెళ్తూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడానికి చాలా చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలన్నిటికీ మనము అందరము వచ్చి విజయపదం చేసుకోవాలని కోరుకుంటున్నాను.